Vemulawada పట్టణంలోని హంసిని ధార్మిక లిటిల్ జీనియస్ స్కూల్లో ఫైర్ సేఫ్టీ అధికారులు అగ్ని ప్రమాదాలపై పిల్లలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ఫైర్ యాక్సిడెంట్లు ఎలా అవుతాయి, వాటిని ఎలా ఆపేయాలనే అంశంపై పలు విషయాలను వివరించారు. అలాగే CO2 cylinder, gas cylinder, oxygen mask వంటి పరికరాలను ప్రదర్శించారు. ఈ అవగాహన కార్యక్రమంలో ఫైర్ సేఫ్టీ అధికారి అనిల్, రాజేంద్ర ప్రసాద్, రాజేశం, ప్రేమ్ మరియు పాఠశాల కరస్పాండెంట్ నరాల సంతోష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రాణులనైనా కూడా వాటిని ప్రాణ రక్షించడం అనేది బర్న్ అయ్యేసి కాలుతున్నప్పుడు కావాల్సింది ఏంటంటే చిన్న టెక్నిక్, రెగ్యులేటర్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇదంతా కూడా ఖాళీ దానిలో కాలుతున్నప్పుడు మాత్రమే బ్లాస్ట్ అవుతుంది. ఇలా ఓపెన్గా ఉన్నప్పుడు మాత్రం గాల్లో కలిసిపోతుంది పరిస్థితి. అలాంటి రెగ్యులేటర్ వచ్చేసినప్పుడు దాన్ని ఆర్పడానికి గల సిస్టమ్ ఏంటంటే మీ దగ్గర ఉన్న ఖాళీ ప్యాకెట్ తీసుకొని దాన్ని తీసుకొని దాన్ని కొట్టేసి అయిపోతుంది.
చూడండి,
సరిపడ ప్యాకెట్ ఉండాలి. ఇంటర్నల్ మెథడ్ ఏంటంటే కూడా ఇలా పెట్టేసి విషయం ఏంటంటే
ట్రై చేస్తారా బకెట్ తోటి?
మేడం మేడం ఒకరు మూసేయాలి. గాలి గాలితో ఉన్నప్పుడు
Very good. అప్పుడు స్మోక్ రూమ్లలో వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది దీంతో. బిఎస్ఏ
ఎలక్ట్రిసిటీ ఫైర్స్ అన్నప్పుడు మేన్ ఆఫ్ చేసేసి ఈ ఎక్స్టింగ్విషర్స్ కానీ తర్వాత సంబంధించిన విషయాలను కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఒకసారి చెప్పండి, మా ఫైర్ ఇంజిన్ నెంబర్ ఎంత?
మాది ఫైర్ అంటే ఫైర్ అనేది ఫైర్ గురించే కాదు. ఇప్పుడు సపోజ్ ఇక్కడ పిల్లి కానీ కాకి కానీ ఏదైనా అందులో స్టక్ అయింది అనుకోండి, మీరు కాల్ చేయొచ్చు, మేము వచ్చి తీస్తాం. ఇప్పుడు మనకి ఎక్కువ కైట్ ఫెస్టివల్ సంక్రాంతి టైంలో బాగా పక్షులు అనేటివి దారాలకు తట్టి వేలాడుతుంటాయి. ఆ సమయంలో కూడా మేము వచ్చి ఆ దారం కట్ చేసి ఆ పక్షిని రక్షించడం జరుగుతుంది. కాకుంటే మన దగ్గర అంత పెద్ద వెహికల్స్ లేవు, కానీ ఉన్న దాంట్లో మేము ట్రై చేస్తాం. హైదరాబాద్లో ఇటువంటి ఎక్కువ సంఘటనలు జరుగుతుంటాయి. మీరు ఎటువంటి సందేహం లేదు, మీరు 101 కాల్ చేయొచ్చు. ఇంకో చెరువులో బావులలో పడిపోయినా కూడా మీరు చూస్తే కంపల్సరీ మాకు కాల్ చేయొచ్చు. మన తెలంగాణ అగ్నిమాపక శాఖ నుండి మా పై అధికారుల ఆదేశానుసారం మేము వారానికి 5 అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. అవేర్నెస్ ప్రోగ్రామ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రిన్సిస్లలో చేస్తూ ఉంటాం. ఎటువంటి ఫైర్ మీద ఎటువంటి సంఘటనలు జరిగినా కానీ మీరు ఎలా రెస్పాన్స్ కావాలా, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎట్లా యూజ్ చేయాలా, గ్యాస్ ఫైర్లు, ఎలక్ట్రికల్ ఫైర్లు, రోడ్ యాక్సిడెంట్స్ జరిగినా వస్తుంటాం. చెరువులో నీళ్ళల్లో పడిపోయిన వ్యక్తులను కూడా తీస్తుంటాం. ఇట్లా పక్షులు, పశువులు కానీ బావిలో పడిన అటువంటి వాటిని కూడా రక్షించడానికి మేము ప్రయత్నం చేస్తుంటాం. ఇట్లా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం వల్ల చాలా వరకు ప్రమాదాలు నివారించడం జరుగుతుందని మా అధికారులందరూ ఇట్లా వారానికి ఒక 5 అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టారు.
Schools, Hamsini and Dharmika Little Genius, we have conducted a fire awareness program. In the part of this program, fire officer Anil sir and fire officials, they came to our school and they have given a lot of awareness to our students and teachers, the faculty who is working here. Not only the oral information they have given, but also they brought very valuable materials like carbon dioxide device and oxygen devices, cylinders, everything they bring to our school and practically they show to our students. With this, we personally realize that we can take some cautious, and our students also listen very carefully, and definitely it is useful to our students and everybody. I hope this program will be useful to everybody. Thank you.